అడవుల కారుచిచ్చు నివారణకు తెలంగాణ అటవీ శాఖ వినూత్న ప్రయోగాలు చేస్తోంది. అడవులను కార్చిచ్చు నుంచి కాపాడడానికి తెలంగాణలో చేపడుతున్న చర్యలపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
అడవుల్లో కార్చిచ్చు పెద్ద ఎత్తున అడవులు నాశనమవడంతో పాటు సమీప ప్రాంతాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దాదాపుగా ప్రపంచంలో అన్ని దేశాలలో అడవుల నిప్పు పర్యావరణానికి హానిగా మారింది. చిన్న నిప్పురవ్వ అంటుకుని అడవి మొత్తం దగ్ధమయ్యే ప్రమాదం ఉంటుంది. ఫలితంగా విలువైన వృక్షజాతులు నాశనమవడమే కాకుండా అరుదైన జీవజాతులు కూడా అంతరించిపోతున్నాయి. ఇటీవల కాలిఫోర్నియా లాస్ ఏంజల్స్ అడవుల్లో ప్రారంభమైన నిప్పు పెద్ద అగ్ని ప్రమాదంగా మారి వేలాది ఎకరాల అడవి బుగ్గిపాలయ్యాయి. అలాంటి విపత్తులు మన దేశంలో జరగకుండా ఉండాలంటే ఫైర్ లైన్స్ పద్ధతి ఒక చక్కటి మార్గమని అటవీ నిపుణులు చెబుతున్నారు. అడవుల్లో ముందుగానే ఖాళీ మార్గాలను ఏర్పాటు చేస్తే నిప్పు వ్యాపించకుండా అడ్డుకునే గోడలా పనిచేస్తాయని నిరూపిస్తున్నారు తెలంగాణ అటవీ శాఖ సిబ్బంది. ఈ ఫైర్ లైన్స్ అనే పద్ధతి మన దేశంలో కూడా మరింతగా అమలైతే అటవీ సంపదను రక్షించుకోవచ్చని నిపుణులు సూచిస్తున్నారు.
हमारे आदिलाबाद डिस्ट्रिक्ट में 44% फॉरेस्ट जियोग्राफिकल लैंड जो है वो फॉरेस्ट है और हमारे यहाँ पे फॉरेस्ट में ज़्यादातर टीक है जिसके बड़े बड़े पत्ते होते हैं और दूसरे भी स्पीसीज़ है और इनके चलते अभी पान गिरने का लीव फॉलिंग सीज़न चालू है, तो उसके वजह से पूरा फॉरेस्ट फ्लोर में अच्छे से लीफ वगैरह गिर गए हैं, तो जिससे फायर का खतरा बना रहता है। तो फायर के खतरे में हम लोग सावधानी बरत रहे हैं अभी। So we are working on that. And जो फॉरेस्ट फायर है जो डीप इनसाइड लगती है उसके लिए हमने कुछ टीम नियुक्त की है, जो वॉचर्स रहते हैं, फायर वॉचर्स रहेंगे और बीट ऑफिसर्स रहेंगे। ये लोगों को जब भी सैटेलाइट जाता है कहाँ पे, तो उस टाइम से हमें खबर मिल जाती है कि हमारे पास ये फायर हो रही है, तो विद इन 15 मिनट्स वो फायर आ जाती है, फायर अलर्ट्स आता है और अलर्ट के बाद हम वहाँ पे पहुँच जाते हैं।
తెలంగాణలోని ఆదిలాబాద్ అటవీ శాఖ చేపడుతున్న ఫైర్ లైన్ చర్యలు కూడా ఇలాంటి అగ్ని ప్రమాదాలను నివారించడంలో సహాయపడుతోంది. పొడిబారిన ఆకులు, చెట్ల కొమ్మలు తొలగించడం ద్వారా కార్చిచ్చును అడ్డుకోవటానికి ఈ చర్యలు అమలవుతున్నాయి. నేలరాలిన చెట్ల ఆకులను ఒకచోట పోగు చేసి కిలోమీటరు పొడవునా మంట పెడుతున్నారు. దీంతో నల్లటి రంగుతో సరిహద్దు గీత ఏర్పడి వన్య ప్రాణులు సైతం అడవి దాటి బయటకు వెళ్లకుండా ఫైర్ లైన్స్ ఉపయోగపడతాయి. అటవీశాఖ సిబ్బంది ప్రత్యేకంగా పర్యవేక్షణ చేసి అడవులకు ఆనుకుని ఉన్న గ్రామాలలోని ప్రజలకు అవగాహన కల్పిస్తూ కార్చిచ్ను నివారించేందుకు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇటువంటి విపత్తి నిర్వహణ చర్యల ద్వారా అడవులను భవిష్యత్తు తరాలకు అందించి వన్య ప్రాణులను రక్షించుకోవచ్చని తెలంగాణ అటవీ శాఖ నిరూపిస్తోంది.